వాల్యూ ఒకటైతే టీజీఐఐసి వాల్యూ ఒకటి ఉంటుంది. ఇందులో రెండు రేట్లు ఉన్నాయి. ఆ రోజే మా ముందుకు వచ్చింది, ఒకవేళ ఈ భూములు ఇవ్వాలా, ఇస్తే ఏ రేటుకి ఇవ్వాలి, మార్కెట్ వాల్యూ ఇవ్వాలనా, సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఇవ్వాలనా, టీజీఐఐసి రేటుకి ఇవ్వాలా అనేటువంటి చర్చ ఆ రోజు మా ముందుకు వచ్చింది సబ్ కమిటీ ముందుకు. సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే టీజీఐఐసి రేటు చాలా ఎక్కువ. టీజీఐఐసి అంటే ఈ భూములు ఎవరివి? Telangana Industrial Infrastructure Corporation. ఆ టీజీఐఐసి ధర ఎట్లా నిర్ణయిస్తుంది? వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఎంత, దాని ఇంట్రెస్ట్ ఎంత, దాని డెవలప్మెంట్కి ఎంత ఖర్చు అయింది, ఎవరికైనా ఏదైనా అలాట్మెంట్ ఇచ్చేది ఉంటే వాళ్ళకు ఒక రేటు డిసైడ్ అయ్యి ఉంటుంది. ఆ టీజీఐఐసి రేటు ఇవ్వాలా, ఎస్ఆర్ఓ వాల్యూ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూకి ఇవ్వాలా అని చర్చ జరిగింది. ఉదాహరణకు ఐపీ మల్లాపూర్, మల్లాపూర్లో రెండు వందల నలభై ఎకరాల భూమి ఉంటే ఎస్ఆర్ఓ వాల్యూ పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఒకటి, టీజీఐఐసి విలువ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, మోర్ దాన్ డబుల్. అంటే మీరు ముప్పై ఆరు వేలు నీ నువ్వు భూమి కేటాయించేది ఉంటే నీ టీజీఐఐసి రికార్డులో ముప్పై ఆరు వేలు ఉన్నది, అది విడిచిపెట్టి తక్కువ ధర ఎస్ఆర్ఓ వాల్యూకు పదిహేడు వేలకి ఎందుకు అప్పచెప్తున్నావు? అదేవిధంగా ఉప్పల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉప్పల్ నాలుగు వందల నలభై ఏడు ఎకరాలు ఉంది. అక్కడ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఆరు, టీజీఐఐసి విలువ యాభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు. నీ ధర యాభై రెండు వేల, నీ బుక్కులో యాభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు ఉంటే నువ్వు అంతకంటే తక్కువ ధర ఇరవై ఒక్క వేలకు, ఆ ఇరవై ఒక్క వేలలో ముప్పై శాతానికి ఎందుకు కట్టబెడుతున్నావు? What is this? అట్లే గాంధీనగర్, గాంధీనగర్లో sub registration value S R O value పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి, టీజీఐఐసి ధర నలభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఐదు, ఫోర్ టైమ్స్. నీ ధర నలభై ఆరు వేలు, ఎస్ఆర్ఓ పద్నాలుగు వేలు, ఆ పద్నాలుగు వేల ముప్పై శాతంకే ఇస్తా అంటాడు రేవంత్ రెడ్డి గారు. అట్లు చాలా ఉన్నాయి. ఇంకా అట్లా పోతే హయత్ నగర్ పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి ఎస్ఆర్ఓ వాల్యూ, టీజీఐఐసి వాల్యూ యాభై నాలుగు వేల మూడు వందల నలభై. ఇవన్నీ మీకు డీటెయిల్స్ అన్ని విడుదల చేస్తా. మొత్తం ఇరవై ఒక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి. ఎస్ఆర్ఓ వాల్యూ ఏమో తక్కువ, టీజీఐఐసి రేట్ ఏమో ఎక్కువ. జనరల్గా ప్రభుత్వాలు ఏం చేయాలి? రెండిట్లో ఏది ఎక్కువ ఉంటే అది అడాప్ట్ చేస్తారు కదా. దేని ద్వారా ప్రభుత్వానికి రూపాయి ఎక్కువ వస్తుంది, రాష్ట్ర ఖజానాకు ఒక పైస ఎక్కువ వస్తుంది, తద్వారా పేదలకు రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందో ఆ పని చేస్తావా, తక్కువ ఉన్నది తీసుకుంటావా నువ్వు? టీజీఐఐసి ధరను కాదని ఎస్ఆర్ఓ వాల్యూను ఎందుకు అడాప్ట్ చేశారో సమాధానం చెప్పాలని నేను రేవంత్ రెడ్డిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు మా క్యాబినెట్ సబ్ కమిటీ ముందుకు వచ్చింది ఈ విషయం.
మరి మీరు ఎందుకు దీన్ని తక్కువ ధర అడాప్ట్ చేసినారు? టీజీఐఐసి రేట్ను ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. రెండవ పాయింట్ మీ అందరికీ తెలుసు, బహుశా మీరే పత్రికల్లో చూసి రాశారు, టీవీల్లో చూపారు. గత సంవత్సర కాలం నుంచి ముఖ్యమంత్రి, రెవెన్యూ మంత్రి ఏం చెప్తున్నారు? హైదరాబాద్లో ఎస్ఆర్ఓ వాల్యూలు తక్కువ ఉన్నాయి, త్వరలో భూముల ధరలు పెంచుతాం అని ఎన్నిసార్లు చెప్పిండ్రు? ఈ నెలనే పెరుగుతుందని పేపర్లో బ్యానర్ ఐటమ్, మళ్ళా నెలనే పెరుగుతుంది, ఇక నవంబర్కి వెళ్ళి పెరుగుడే పెరుగుడని రాసుడు. అంటే అట్లా చెప్పుకుంటూ కొంత వ్యాపారం చేసుకున్నారు, ఏదో ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం చేసిండ్రు. అంటే మీరు ఏం చెప్పిండ్రు? ఎస్ఆర్ఓ వాల్యూస్ చాలా తక్కువ ఉన్నాయి, తొలుత ఓఆర్ఆర్ లోపల పెంచుతాం, ఓఆర్ఆర్ లోపలనే మొదలు పెంచుతాం, ఓఆర్ఆర్ బయట మెల్లగా పెంచుతాము అన్నారు. మరి అది అమల్లోకి రాకముందే ఈ పాలసీని ఎందుకు హడావిడిగా అమలు చేస్తున్నారు? ఎవరికి మేలు చేయడానికి అమలు చేస్తున్నారు చెప్పాలి కదా. ఓఆర్ఆర్ లోపల భూముల ధరలు సవరిస్తాము, ఎస్ఆర్ఓ వాల్యూ పెంచుతామని ఇప్పటికి పదిసార్లు ముఖ్యమంత్రి చెప్పిండు, రెవెన్యూ మంత్రి చెప్పిండు. మరి సవరించినాక, భూముల ధరలు సవరించినాక మీరు ఈ పాలసీ తెస్తే పది రూపాయలు ఎక్కువ వస్తాయి కదా ఖజానాకు. ఇది ఏడు రోజుల్లో దరఖాస్తు, ఏడు రోజుల్లో క్లియరెన్స్, నలభై ఐదు రోజుల్లో పైసలు కట్టుడు వెనుక ఉన్న మతలబ్ ఏందో ఇప్పుడు అర్థమైతలేదా? అంటే ఇది కొల్లగట్టుకొని జేబులు నింపుకొని తర్వాత పెంచుతారు. పారిశ్రామికవేత్తలకేమో ఒక విధానం, పేదలకు ఒక విధానం. అంటే పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టడం కోసమే కదా భూములు సవరించడానికంటే ముందే పప్పు బెల్లాలకు అమ్మినట్టు ఈ భూములు కట్టబెడుతున్నారు. మీరు ఈ సంవత్సర కాలం నుంచి ఓఆర్ఆర్